నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సర్వేల సీజన్ నడుస్తూ ఉంది. ఓవైపు పెద్ద ఎత్తున ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ అనేక సర్వేలు ఇవాళ తెర మీదకి వస్తున్నాయి. ఇందులో మెజారిటీ సర్వేలు కనుక మనం చూసుకుంటే ప్రధానంగా అధికార పార్టీ వైపే కొంత మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు సర్వే ఏజెన్సీలన్నీ కూడా కొంత ప్రజాభిప్రాయ సేకరణ సేకరించి కొంత సర్వేలు రిలీజ్ చేస్తున్నటువంటి సందర్భంలో అయితే సహజంగానే ఎన్నికల ముందు మా ప్రభుత్వం వస్తుంది, ఎన్నికల ముందు మా ప్రభుత్వం వస్తుంది అంటూ కూడా రాష్ట్రంలో రాజకీయ పార్టీలు అత్యంత ధైర్యంగా చెప్తూ ఉన్నప్పటికీ కూడా ఎన్నికల సమయం దగ్గర పడే నాటికి రాష్ట్రం మొత్తం జగన్ నామస్మరణతో ఇవాళ దద్దరిల్లిపోతున్నట్టుగా పరిస్థితులు చూస్తే అర్థమవుతుంది. అయితే గత ఎన్నికల్లో కూడా అదే జరిగింది, ఈ ఎన్నికల్లో కూడా అదే జరగబోతున్నట్టుగా తెలుస్తోంది. ఒక్కడిని ఎదుర్కోవడానికి ఓవైపు తెలుగుదేశం, Janasena పార్టీలు ఏకమవ్వడమే కాకుండా ఢిల్లీ నుండి కూడా బీజేపీని కూడా వెంట పెట్టుకుని వచ్చిందంటుగా ఇవాళ ప్రధానంగా ప్రజలందరూ చర్చించుకుంటున్నారు. మరోవైపు గెలుపు మాదే అంటూ కూడా విర్రవీగినటువంటి కూటమి నేతలు, కానీ ఇప్పుడు జగన్ మేనియాని చూసి కూటమి నేతల గుండెల్లో రైళ్లు పరిగెత్తడం మొదలు పెడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఎవరికి వారు ఒంటరిగా వెళ్తుంటే జనాల్లో స్పందన రావట్లేదని గమనించినటువంటి ఆ పార్టీ అధినేతలు ఇప్పుడు ఇద్దరూ కలిసి ఉమ్మడి సభలను ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంతేకాకుండా సర్వేలు కూడా అన్ని వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వస్తున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో మొన్న విడుదలైనటువంటి నాగన్న సర్వే ఎంత సంచలనం రేపిందో మన కల్లారా చూసినటువంటి పరిస్థితులు. సో ఇప్పుడు తాజాగా వెలువడినటువంటి ఈ సర్వే ప్రకారం వైఎస్ఆర్సీపీ పార్టీకి నూట ఇరవైకి పైగా స్థానాలు వస్తాయంటూ కూడా చెప్తున్నారు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి పోల్ స్ట్రాటజీస్ గ్రూప్ నిర్వహించినటువంటి సర్వేలో కూడా వైఎస్ఆర్ పార్టీదే హవా కొనసాగుతోంది, మళ్ళీ అధికారంలోకి వస్తున్నట్టు కూడా ఇవాళ తేల్చి చెప్పినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వైఎస్ఆర్ పార్టీకి నూట ఇరవై రెండు నూట ముప్పై స్థానాలు వస్తాయంటూ కూడా చెప్తున్నారు. మరోవైపు తెలుగుదేశం, Janasena కూటమికి నలభై ఐదు నుండి యాభై ఐదు స్థానాలు మాత్రమే వస్తాయని, అలాగే లోక్సభ స్థానాలు కూడా వైఎస్ఆర్సీపీకి పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు వస్తాయంటూ కూడా తేల్చి చెప్పినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఇక తెలుగుదేశం, Janasena కూటమికి నాలుగు నుంచి ఆరు స్థానాలు మాత్రమే వస్తాయంటూ కూడా ఈ సంస్థ సర్వేలో తెలిపినటువంటి పరిస్థితులు. దాదాపుగా యాభై ఐదు శాతం మంది జనాల ఓట్లతో ఇవాళ వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అనేది ఈ సర్వే యొక్క సారాంశం. నలభై నాలుగు నుంచి నలభై ఆరు శాతం ఓట్లతో కూటమి ప్రతిపక్షానికే మరోసారి పరిమితమయ్యే ఛాన్స్ ఉందంటూ ఈ సర్వే చెప్తోంది. సో ఈ సర్వే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విపరీతమైనటువంటి చర్చ జరుగుతోంది. మరోవైపు ఈ సర్వే సంచలనం రేపుతోంది. For more videos please watch hashtag U.